హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత, అదే 1 మంత్ అండి, శ్రావణ మాసం అనేసి మేము అస్సలు తెచ్చుకోలేదు. అందుకనేసి ఈరోజైతే అమావాస్య కూడా అయిపోయింది. అందుకనేసి ఈరోజు నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం అనేసి గోంగూర చికెన్ చేద్దామనేసి టెర్రస్ పైకి అయితే వెళ్ళానండి. గోంగూర చాలా ఫ్రెష్గా చాలా ఉంది. అందుకనేసి కోసుకొచ్చేసి గోంగూరను కడిగి పెట్టుకున్నాను. అలాగే చికెన్ కూడా తెచ్చానండి. నేను వచ్చేసి కిలో చికెన్ తెచ్చారు, హాఫ్ కిలో అయితే చేస్తున్నాను గోంగూర చికెన్. ఫస్ట్ అయితే చికెన్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చికెన్ క్లీన్ చేసి పెట్టి తర్వాత ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి అన్నీ చికెన్కి ఏవేవి కావాలో అన్నీ కట్ చేసి పెట్టానండి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసిన తర్వాత గోంగూర అనేది బాగా మగ్గబెట్టుకోవాలండి. మాది వచ్చేసి ఇది పట్నం గోంగూర అండి, అదే ఎర్ర గోంగూర అంటారు కదా, కూడా అండి. చాలా పుల్లగా ఉంది, చాలా బాగుంటుంది కర్రీ. చికెన్కి అయితే సూపర్గా ఉంటుందండి. చికెన్ కానీ మటన్ కానీ వేస్ట్ చేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగో చాలా రోజులైంది. అలాగే బయట వాతావరణం చల్లగా కూడా ఉంది కదా, అందుకనేసి ఈరోజు అయితే చికెన్ రెడీ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి చికెన్తో అయితే, గోంగూర చికెన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చికెన్ చూడండి, గోంగూర బాగా మగ్గిపోయింది కదా, మనకి తొందరగా మగ్గుతుందండి గోంగూర, ఏమి ఎక్కువ టైం పట్టదు మనకి. ఇలా బాగా మెత్తగా స్పూన్తో అన్నామంటే కన్నా ఇలా మగ్గిపోతుందండి. లేదు మనం ఒకవేళ ఇలా మగ్గబెట్టి పక్కన పెట్టిన తర్వాత గ్రైండ్ చేసైనా వేయొచ్చండి. నేనైతే అలా డైరెక్ట్గానే వేస్తాను మనకి, ఎందుకంటే గోంగూర అక్కడక్కడ తగులుతుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొందరు ఇష్టపడని వాళ్ళైతే కనుక గోంగూరను గ్రైండ్ చేసుకోవచ్చండి. జస్ట్ మిర్చి జార్లో వేసేసి ఒక్కసారి అలా తిప్పామంటే కనుక సరిపోతుంది మనకి. చూడండి, అంత గోంగూర అంతా ఇలా పక్కన పెట్టేసుకోవాలి. నేను వచ్చేసి అదే కడాయిలోనే మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నానండి. గోంగూర అంతా తీసి పక్కన పెట్టిన తర్వాత సేమ్ కడాయిలో ఆయిల్ వేసేసి మళ్ళీ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. దీనికి మనకి అసలు చేసిన వెంటనే తినే కంటే గోంగూర చికెన్ కొద్దిగా చల్లారిన తర్వాత తిన్నామంటే కన్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అసలు గోంగూర చికెను రొట్టె కానీ మనకి రైస్ లేకైతే నేను కలర్ రైస్ చేస్తున్నాను. కలర్ రైస్ లేక చాలా బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా వేసానండి. చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, మొగ్గ, మన ఇష్టం అండి, ఏదైనా వేసేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసాను. వేసి ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇలా ఫ్రై చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి వేసేసి మనకు బ్రౌన్ కలర్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేసానండి. 2 పచ్చిమిర్చిని కట్ చేసి ఇలా చీలికలాగా చేసేసి వేసాను. వేసి బాగా ఫ్రై చేయాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే పుదీనా వేసేసానండి. అవి కూడా కొంచెం వేగాలి మనకి.
తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను వేసేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. మామూలు చికెన్ కంటే గోంగూర చికెన్ సూపర్గా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ చాలా ఇష్టం అండి గోంగూర చికెన్ కానీ గోంగూర మటన్ కానీ చాలా ఇష్టంగా తింటారు. అందుకనేసి ఈరోజు అయితే రెండు కర్రీలు ప్రిపేర్ చేస్తున్నానండి. కిలో చికెన్ తెచ్చాడు, అందుకనేసి హాఫ్ అయితే గోంగూర, హాఫ్ వచ్చేసి మామూలు వేపుడులాగా చేసేస్తున్నాను. ఇప్పుడైతే టమాటా వేసాం కదండి. టమాటా అయితే మనము ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. నాకు గోంగూర బాగా పుల్లగా ఉందనేసి నేనైతే ఒక టమాటా వేసేసానండి. మనకు గోంగూర పులుపు తక్కువ ఉందంటే కన్నా ఇంకా కొంచెం టమాటా, పెద్ద టమాటా కానీ ఒక 2 టమాటాలు కానీ వేసేసుకోవచ్చండి. టమాటాలు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. గ్రేవీకి సరిపడా పసుపు అనేది వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదండి, చికెన్ వేసేసుకోవాలండి. మనం చికెన్ నీసు వాసన రాకోకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసేసి కొద్దిగా నిమ్మరసం పిండి పెట్టామంటే కన్నా వాసన అనేది మనకు నీచు వాసన అనేది రాదండి. ముక్క కూడా బాగా చాలా బాగుంటుంది. స్మెల్ అనేది లేకుంటేనే మనకి కర్రీస్ అనేది బాగా తినడానికైనా బాగా వస్తుందండి. ఇలా బాగా ఆయిల్ అయితే మగ్గనివ్వాలండి. చికెన్ అంతా బాగా మగ్గాలండి. మనకి పసుపు అవి వేసాం కదా, బాగా మగ్గనివ్వాలి కొంచెం. అందులో చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మగ్గనిచ్చుకోవాలండి. అయితే మూత పెట్టేసి ఒక 2 minutes 5 minutes దాకా అయితే ఉడికించానండి. చూడు, చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనం వచ్చేసి గోంగూర చికెన్కి బాగా ఉడికించాలండి. ఉడికిస్తే అప్పుడు ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. మనము మూత పెట్టేసి మగ్గబెట్టినామంటే కనుక సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుందండి, గోంగూర పుల్లగా ఉంటుంది కదా, సాల్ట్ చూసి వేసుకోవాలి మనము కర్రీలో మాత్రం. అలాగే పచ్చిమిర్చి వేసాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి కారం వేసానండి. 1.5 స్పూన్ కారం అయితే వేసేసాను. చూడండి, వేసిన తర్వాత మూత పెట్టి మగ్గనిస్తే అంత వాటర్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు బాగా ఉడికించాలండి. చికెన్ ఆల్మోస్ట్ అయితే 50% దాకా అయితే ఉడికింది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా మగ్గనివ్వాలి మనం. మనకు చికెన్ తొందరగా అయిపోతుందండి. చూడండి, కొంచెం వాటర్ వేసేసాను. మనకు చికెన్ ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. ఇలా కనుక్కోవాలంటే ఇలా ఆయిల్ అనేది తేలుతున్నప్పుడు మనకి చికెన్ అయితే కరెక్ట్గా ఉడికిందని అర్థం అండి. మనకి అసలు ఉడుకుతుంటే స్మెల్ అనేది సూపర్గా ఉంటుందండి. అలాగే ఇప్పుడైతే కొంచెం జీలకర్ర అలాగే ధనియాల పొడి అండి, గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసేసాను. వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మనకు ధనియాల పొడి అనేది బాగా పట్టేంత దాకా కలుపుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి గోంగూర, అది వేసేసానండి. వేసేసి బాగా కలపాలండి గోంగూరని. చూడండి, అసలు చాలా టేస్ట్ ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుందండి గోంగూర చికెన్ అయితే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా మనకనేది టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చూడండి, బాగా కలిపాం కదా. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి మనము. ఈ టైంలో మనకి ఎంత గ్రేవీ కావాలో అంత చూసి వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ పడుతుందండి, పులుపు వాసన ఎక్కువ వస్తుంది అందుకనేసి నేనైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. మళ్ళీ వేసిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత నేనైతే ఒక గ్లాస్ దాకా అయితే వాటర్ యాడ్ చేశానండి. చేసి బాగా కలుపుకోవాలి మనము. ఇంకా మూత పెట్టి కొద్దిగా ఉడికించుకోవాలండి. ఒక్క 5 మినిట్స్ మగ్గిందంటే ఇంకా బాగుంటుందండి. గోంగూర అంతా చికెన్ ముక్కలు పట్టుకుంటుంది, అప్పుడు ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. అలాగే జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ముక్క పట్టుకుని మనం ముక్క తిన్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది, బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. చూడండి, చికెన్ అయితే పర్ఫెక్ట్ ఉడికింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి బాగా. అసలు ఇలా ఉడికించుకోవాలి అంతేనండి. గరం మసాలా వేసేసి ఫైనల్లీ కొత్తిమీర వేసేసామంటే గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ వచ్చేసి రొట్టె కానీ, మనము చపాతీ కానీ, రైస్ కానీ, పుల్కా కానీ దేనికైనా సూపర్ కాంబినేషను, అదిరిపోతుంది అట్లా టేస్ట్ అయితే కనుక. చూస్తుంటేనే ఆ స్మెల్ నోరు ఊరిపోతుందండి. గరం మసాలా వేసేసాను కొంచెం, అలాగే ఫైనల్లీ కొత్తిమీర అండి. అంతే, టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. కానీ కొద్దిగా టైం అనేది స్పెండ్ చేసి మనం చేసుకున్నామంటే కనుక చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. అలాగే రైస్ అయితే పెట్టేశానండి, కలర్ రైస్ పెట్టేశాను. నార్మల్గా ఏం లేదండి, కలర్ రైస్ అంటే కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో తాలింపు దినుసులు, అలాగే ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా వేసేసి ఫ్రై చేసిన తర్వాత రైస్ అందులోనే వేసేస్తానండి. ఆయిల్లో రైస్ కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసేసి మళ్ళీ ఫ్రై చేసి వాటర్ వేస్తానండి. 1కి 2 గ్లాస్ వాటర్ వేసేసి ఉడికించుకోవాలండి, అంతేనండి. ఇది వచ్చేసి ప్లెయిన్ రైస్ లాగా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రైస్ మనం సరీసు పెట్టుకున్నామంటే కనుక సరిపోతుందండి. మనం కుక్కర్లో చేసేపటైతే ఒక గ్లాస్ బియ్యానికి అయితే గ్లాసున్నర వాటర్ వేసేసుకోవాలి. నేనైతే మామూలుగా డైరెక్ట్ బౌల్లో వండుతున్నా కాబట్టి 1కి 2 వేసేసి ఉడికించుకోవాలండి రైస్ అనేది. చాలా బాగుంటుంది రైస్. మా వారికి ఇలాగే చేస్తేనే ఇష్టం అండి. గరం మసాలాలు ఏమి వేయనండి, ప్లెయిన్గా రైస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అండి. దగ్గర పడితే మనకు సరిపోతుంది. బాగా మగ్గ పెట్టుకున్నామంటే అంతేనండి. పైన వచ్చేసి కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర వేసేసి దమ్ చేసేయాలండి. అంతే. మనం మూత పెట్టేసి మగ్గనిచ్చామంటే ఒక 2 నిమిషాలు అంతే, టేస్టీ టేస్టీ కలర్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి కలర్ రైస్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను దమ్ పెట్టేసాను, ఆఫ్ చేసేసుకుంటే అయిపోయి 2 నిమిషాలు మగ్గిందంటే మనకి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మనకు అప్పుడే రెడీ అయిపోయిందంటే రైస్ అనేది విచ్చుకున్నట్టు ఉంటుందండి. అది కరెక్ట్గా కొలత. అలా కొంచెం అయితే కొత్తిమీర వేసేసి మూత పెట్టేశానండి. కలర్ రైస్ కూడా రెడీ అయిపోయింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి చికెన్ కొంచెం వేపుడులాగా అలాగే కొద్దిగా గ్రేవీ వచ్చేలాగా చేస్తున్నానండి. నేనైతే మసాలాలు కూడా ఏం ఎక్కువ వాడనండి, సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే కర్రీలు ఏవైనా సరే ప్రిపేర్ చేస్తాను ఎక్కువ శాతము. ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నాను, ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించానండి. కొంచెం వేయించిన తర్వాత అందులో ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసేసి బాగా కలుపుకోవాలండి. దీని తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసాను. వేసేసి చికెన్ అనేది బాగా మగ్గనివ్వాలండి మనము. మనకు అప్పుడే ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది కదా చికెన్లో బాగా. చికెన్ అయితే ఈవెన్గా చేసేసి బాగా కుదించాలి. కుదించిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదండి మనకు. వాటర్ అంతా పీల్చుకునేంత వరకు చేయాలి. అందులో చికెన్ ఉండే వాటర్ అంతా బయటకు రావాలి మనకి. అప్పుడే చికెన్ అనేది స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు చికెన్ అయితే మగ్గింది కదండి. ఇందులో అయితే పసుపు యాడ్ చేసేసుకుంటున్నా నేను. పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేస్తానండి. నేనైతే గల్లుప్పు ఎక్కువ వాడతానండి దేనికైనా, అందాజు కొలత అయితే బాగా తెలుస్తుంది కనీసం గల్లు ఉప్పు సాల్ట్ అయితే వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. మనం చికెన్లో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు అయితే బాగా మగ్గనిచ్చుకోవాలి చికెన్. అప్పుడు మనకు వచ్చేసి చికెన్ 20% బాగా మగ్గాలండి. అప్పుడే మనకి చికెన్ నుంచి స్మెల్ అనేది రాదు. చూడండి, ఇలా తీసిన తర్వాత చూడు వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. కొంచెం ఒక్కసారి కలిపేసి మనకి కారం తగినంత కారం వేసేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ పసుపు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి 1.5 స్పూన్ అయితే వేసానండి కారము. మా స్పైసీగా ఉంది అందుకనేసి కారం అయితే ఇలా వేసేసి కలుపుకోవాలి. మనకి ఇంకా వాటర్ అనేది ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదని కొంచెం వేపుడులాగా చేస్తున్నాను కదా అందుకోసం అనేసి వాటర్ అయితే ఏం యాడ్ చేయడం లేదు ఇంకా నేను.
ఇలా ఒకసారి కుదించుకోవాలి. మళ్ళీ కడాయితో ఇలా అన్నామంటే కనుక మనకు ఉప్పు కారం అంతా ముక్కకు అనేది పడుతుంది. ఇప్పుడు అనేది మళ్ళీ మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి కొద్దిగా అదే మిక్సీ జార్లో వాటర్ వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాను కదా, అదే వాటర్ అయితే వేసేసాను. కొంచెము లొడిపి అలా కలిపేసి వేసేసాను. వేసిన తర్వాత చూడండి ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఆల్మోస్ట్ ఇక్కడే 80% దాకా ఉడికిందండి ముక్క మాత్రం. ఇంకా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, టేస్ట్ టేస్ట్ చికెన్ అయితే. చూడండి, తర్వాత అయితే ధనియాలు జీలకర్ర పొడి రెండు కలిపి గ్రైండ్ చేసిన పొడి అయితే వేసేసాను. ఒక స్పూన్ దాకా అయితే వేసి కలిపేసుకోవాలి చికెన్ని బాగా మనము. చూడండి, ఆయిల్ కూడా బాగా తేలింది కదా మనకి చికెన్ పైన. ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇది కూడా ఎండు కొబ్బరి పొడి, నేను కొంచెం కొబ్బరి తీసుకొని రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసిన పొడి అండి ఇది వేసేసాను. కొబ్బరి పొడి వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకి అంత ముక్కలు కల్లా పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి, అంతేనండి. అంత సింపుల్గా ఈజీగా చికెన్ ఫ్రై అనొచ్చు, చికెన్ గ్రేవీ కూడా అనుకోవచ్చండి. నేను ఈ విధంగా అయితే ఎక్కువ గ్రేవీ లేకుండా ఇలా ఎక్కువ మసాలాలు లేకుండా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది ఇదైతే కన్నా. మనకు ఇలా చేసుకున్నామంటే రసం అన్నం లేక కానీ దేనికైనా చాలా బాగుంటుంది. సైడ్ డిష్కి అయితే మూత పెట్టేశాను. కొంచెం మగ్గిన తర్వాత తీసి కొద్దిగా గరం మసాలా అలాగే కొత్తిమీర వేసేయాలండి. అంతేనండి, టేస్ట్ టేస్ట్ చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. మనం వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే అంతేనండి. ఇంట్లో చేసుకొని తింటే ఆ తృప్తి వేరు కదండి. దానికి తోడు కూడా మేము 1 మంత్ నుంచి అసలు తెచ్చుకోలేదు కాబట్టి ఈ రోజు అయితే ట్రై చేశాను. మా అమ్మాయికి అందుకని చాలా ఇష్టం అండి చికెన్. ఆమెకి ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి హ్యాపీగా కడుపు నిండా తింటారండి. ఇంకా బయటవి ఏమీ అడగరు కదా మనకి. చూడండి ఎంత టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే చూస్తుండండి. ఓకే అండి, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అయితే ఈరోజు స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో అయితే ఇవి చేశానండి. బయట చల్లని వాతావరణంలో వేడి వేడి చికెన్ రైస్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దీంతో రొట్టె చేసామంటే కానీ ఇంకా చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెతో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నైట్కి చేస్తాను చెప్పేసాను రొట్టె అయితే. అంతేనండి. చూడండి, చల్లారిన తర్వాత చికెన్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా అసలు. అంతేనండి, ఈరోజు లంచ్ అయితే ఇది ప్రిపేర్ చేశాను నేను, చికెన్ కర్రీ అలాగే గోంగూర చికెన్ కలర్ రైస్. గోంగూర చికెన్ కూడా ఎంత బాగుందో అసలు, పుల్లటి వాసనతో అదిరిపోతుందండి. ఇదే కలర్ రైస్. ఓకేనండి, బాయ్.